Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కలకడ టమోటా మార్కెట్ అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఈ రెండు మార్కెట్లో అయితే టమోటా ధరలు అయితే పెరగటం అయితే జరిగింది. ముందుగా మనము కలకడ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కలకడ టమోటా మార్కెట్లో ఇక్కడ 15 కిలోల బాక్సులు ఉంటాయి. ఇక ధరల విషయానికి వస్తే ఈరోజు 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు, క్వాలిటీ ఉండే కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే 460 రూపాయల వరకు అయితే కలకడ టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 460 rupees top price in Kalakada tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు, క్వాలిటీ ఉండే కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు 400 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 400 rupees top price in Vaddipalli tomato market yard. Okay friends, ఇవి ఈరోజు కలకడ టమోటా మార్కెట్ అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.